ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న కొలది గెలుపు గుర్రాలపై వైసీపీ అధినేత సీఎం జగన్ ఫోకస్ పెట్టారు. నియోజకవర్గాల్లో అభ్యర్థుల మార్పుపై ఎక్కడా వెనకాడడం లేదు. సర్వేలో గెలుస్తారని నమ్మకం ఉంటేనే జగన్ టికెట్ ఇస్తున్నారు. లేదంటే సిట్టింగులను సైతం మార్చడానికి వెనకాడడం లేదు. తాజాగా మచిలీపట్నం పార్లమెంట్ ఇన్ఛార్జిగా సింహాద్రి చంద్రశేఖర్ పేరును ఖరారు చేశారు. ముందుగా అవనిగడ్డ అసెంబ్లీ ఇన్ఛార్జిగా చంద్రశేఖర్ను వైసీపీ ప్రకటించింది. అయితే మచిలీపట్నం నుంచి కూటమి అభ్యర్థిగా వల్లభనేని బాలశౌరి బరిలోకి దిగే అవకాశం ఉంది. సిట్టింగ్ ఎంపీ కావడంతో ఆయన్ను ఢీకొట్టాలంటే బలమైన అభ్యర్థిని బరిలోకి దింపాలని భావించిన జగన్ సింహాద్రి చంద్రశేఖర్ను తెరపైకి తెచ్చారు. మచిలీపట్నం పార్లమెంట్ కాంగ్రెస్కు కంచుకోట లాంటిది. అయితే రాష్ట్ర విభజన అనంతరం ఇక్కడ టీడీపీ పాగా వేసింది. గత 3 ఎన్నికలను పరిశీలిస్తే ఇక్కడ కొత్త ముఖాల్నే ఆయా పార్టీలు బరిలోకి దింపాయి. 2014లో టీడీపీ నుంచి కొనకళ్ల నారాయణ, 2019లో వైసీపీ నుంచి వల్లభనేని బాలశౌరి గెలుపొందారు. తాజాగా 2024లో ప్రత్యక్ష రాజకీయాల్లోకి తొలిసారి ఎంట్రీ ఇచ్చిన చంద్రశేఖర్ను వైసీపీ బరిలోకి దింపింది. తొలిసారి ఎంపీగా బరిలోకి దిగుతున్న చంద్రశేఖర్ విజయంపై అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. krishna జిల్లా రాజకీయాల్లో సింహాద్రి కుటుంబానికి ప్రత్యేక స్థానం ఉంది. దివంగత నేత ఎన్టీఆర్, చంద్రబాబు హయాంలలో సింహాద్రి సత్యనారాయణ మంత్రిగా పలు శాఖలను సమర్థవంతంగా నిర్వహించారు. సత్యనారాయణ కుమారుడైన చంద్రశేఖర్ తాజాగా వైసీపీ నుంచి తన రాజకీయ ప్రస్థానం ప్రారంభించారు. తొలుత అవనిగడ్డ నుంచి బరిలోకి దింపాలని భావించినా చంద్రశేఖర్ అందుకు సుముఖత వ్యక్తం చేయలేదు. ఆయన కుమారుడు రామ్ చరణ్ను పోటీలో నిలుపుతున్నట్లుగా ప్రకటించారు. అయితే వల్లభనేని బాలశౌరి లాంటి నేతను ఎదుర్కోవాలంటే బలమైన సామాజిక నేపథ్యం ఉన్న రమేష్ బాబును బరిలోకి దింపాలని జగన్ నిర్ణయించారు. పైగా అవనిగడ్డ అసెంబ్లీ, మచిలీపట్నం పార్లమెంట్ నియోజకవర్గంలో కాపుల ఓట్లు ఎక్కువ. సింహాద్రి కుటుంబం అదే సామాజిక వర్గం కావడం, సింహాద్రి సత్యనారాయణ కుటుంబానికి అన్ని వర్గాల ప్రజల్లో ఉన్న మంచి పేరు వైసీపీ గెలుపునకు మరింత దోహదం చేస్తాయని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు.
తండ్రి దేవుడి మంత్రిగా, కుమారుడు ప్రజల దేవుడిగా గుర్తింపు పొందారు. రాజకీయాల్లో అసమాన సేవా కార్యక్రమాలతో ఒకరు, వైద్య వృత్తిలో అపార అనుభవంతో మరొకరు ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేశారు. సింహాద్రి సత్యనారాయణ కుమారుడైన చంద్రశేఖర్ క్యాన్సర్ వైద్య నిపుణుడిగా విశేష పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నారు. ఈ రంగంలో ఆయనకు 40 సంవత్సరాలకు పైగా అనుభవం ఉంది. హైదరాబాద్లోని సౌమ్య ఆసుపత్రిలో క్యాన్సర్ రోగులు ఎంతోమంది చికిత్స తీసుకుంటుంటారు. krishna, గుంటూరు జిల్లాల నుంచి వందలాది మంది క్యాన్సర్ రోగులు చంద్రశేఖరరావు దగ్గర వైద్యానికి వస్తుంటారు. తండ్రి వారసత్వమే కాదు, తన వ్యక్తిగత పేరు ప్రతిష్టలు కూడా కలిసి వచ్చి చంద్రశేఖరరావుకు విజయం నల్లేరుపై నడకే అని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. రాజకీయాల్లో నీతి నిజాయితీగా పనిచేసిన మంత్రిగా సింహాద్రి సత్యనారాయణకి ఎంతో పేరుంది. ఆయన రాజకీయ వారసత్వంగా సింహాద్రి చంద్రశేఖర్ రాజకీయాల్లోకి రావడం పట్ల దివిసీమ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. చంద్రశేఖర్ ఎంపిక పట్ల మచిలీపట్నం పార్లమెంట్ పరిధిలోని 7 అసెంబ్లీ సెగ్మెంట్లలో మంచి జరుగుతుందని అంతా భావిస్తున్నారు.